నమస్తే అండి కవిత గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి. మేము కొంపల్లి నుంచి వస్తున్నాం.
కొంపల్లి నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
బట్టల షాప్‌లో చేస్తాం.
బట్టల షాప్లో వర్క్ చేస్తున్నారు. ఏంటండి ఇక్కడ వరకు ఈ షో వరకు రావాల్సినటువంటి ప్రాబ్లం ఏంటి?
అదే లవ్ ప్రాబ్లమ్ అతను
ఓకే, లవ్ ప్రాబ్లం గురించి అని వచ్చారు.
హ్మ్.
ఓహో, అతను మీ లవ్వరా?
హ్మ్.
ఓకే, ఎన్నేళ్ళ లవ్ అండి మీది?
Five.
Five years love. అసలు మీరు ఏం చేస్తూ ఉంటారు?
బట్టల షాపులో నేను డ్యూటీ చేసేదాన్ని. ఆయన డ్యూటీ చేసేవారనమాట.
ఓకే, ఓకే షాప్లో ఇద్దరు వర్క్ చేసుకుంటున్నారు. ఏంటండి ప్రాబ్లం ఏంటి?
అప్పుడు ఆయన నేను లవ్ చేసుకున్నాము. అప్పుడు ఆయన ఆయన నన్ను మంచిగా చూసుకుంటానన్నాడు. చూసుకుంటానని అట్లాగే నమ్మిచ్చిండనమాట. ఇంకా నా గోల్డ్ అంతా అమ్మేసేసి మా మమ్మీ కోసము దాచిపెట్టిన ఆపరేషన్‌కి దాచిపెట్టిన డబ్బులు కాడ ఆ గోల్డ్ కాడ అమ్మేసి ఆయనకిచ్చేసాను.
ఎందుకు ఇచ్చేసావు మరి?
అంత మంచిగా అతన్ని నమ్మాను.
అతను మంచిగా చూసుకుంటున్నాడంటే అతనే కదా రిటర్న్ నీకు పెట్టాలి. మొత్తం నీ గోల్డ్ అంతా అమ్మేటంత సిచ్యువేషన్ ఏం వచ్చింది?
అంటే అతను అడిగిండు నాకు డబ్బులు కావాలని, అందుకని ఇచ్చినాననమాట.
అంత డబ్బులు ఏం అవసరం వచ్చింది? ఏదో ఒకటి పర్టికులర్ సిచ్యువేషన్ ఉంది, నాకు డబ్బులు అవసరం అని చెప్పేసి ఏమన్నా అడిగాడా? లేదంటే అడిగినప్పుడల్లా ఇస్తూనే ఉన్నావా నువ్వు?
అడిగినప్పుడల్లా ఇస్తూ ఉన్నా.
అడిగిన
ఎంతవరకు ఇచ్చావమ్మా ఇప్పటిదాకా? బా ఏటీఎం కార్డులాగా దొరికివా పిల్లోడికి?
ఆ!
ఎంత ఇచ్చుంటావమ్మా?
మ మంచిగానే ఇచ్చిన. ఒక లక్ష రూపాయల దాకా.
అబ్బా,
నీ సంపాదనకి లక్ష కాదమ్మా. మరి ఎందుకని ఒకసారన్నా అడిగావా ఈ లక్ష రూపాయలు దీంట్లో?
అడగలేదండి.
ఎందుకు అడగవు?
అతను కష్టం అని చెప్తున్నాడు, ఇచ్చేస్తున్నావు.
కాదురా, తాగుతున్నాడో సిగరెట్లు తాగుతున్నాడో లేదంటే వేరే అమ్మాయిల దగ్గరికి వెళ్ళటానికి వాడుకుంటున్నాడో దేనికి మరి కనుక్కోవా? మంచోడు మంచోడు అని ఇచ్చేటన్నా డబ్బులు?
నమ్మి పెళ్లి చేసుకుంటానన్నాడా?
ఆ!
ఆ అమ్మాయి ఎవరమ్మా నీ పక్కన కూర్చున్నమ్మాయి?
ఈ అమ్మాయిని కూడా అట్లాగే మోసం చేసిండు.
ఆర్ని
ఆహాహా. ఆ అమ్మాయి పరిచయమా మీకు?
ఆ! మేము ఒకే షాప్‌లో పనిచేసాం.
ఒకే షాప్లో పనిచేస్తున్నారు. ఒకే షాప్లో పనిచేస్తూ ఆ అమ్మాయిని కూడా మోసం చేస్తాడా?
హ్మ్.
కాదు, ఒకేసారి మీ ఇద్దరిని లవ్ చేస్తుంటే ఆ అమ్మాయితో ఎక్కువసేపు మాట్లాడుతుంటే నీకు డౌట్ వస్తుంది, నీతో ఎక్కువసేపు మాట్లాడితే ఆవిడకి డౌట్ వస్తుంది కదా, అంత తెలియలేదా మీకు?
అంటే అంతగా తెలియలేదండి.
అమ్మ ఫైవ్ ఇయర్స్ లవ్ అని చెప్పేసి అన్నావు కదా. కాదమ్మా, నీకు తెలుసా పోనీ వాళ్ళిద్దరు లవర్స్ అన్న విషయం?
తెలీదండి.
నీకు తెలీదు. ఒకే దగ్గర పని చేస్తున్నారు మళ్ళీ అందరూ.
అయ్యే అంత ఇప్పుడు లంచ్ చేసేటప్పుడు మీ ఇద్దరు ఒకళ్ళొకరు చూసుకునేటప్పుడు ఇంకొకరికి వెంటనే తెలిసిపోద్ది మీరు లవర్స్ అని.
లంచ్ అప్పుడు చూడడం.
నీ పేరేంటమ్మా?
నా పేరు సౌమ్య మేడం.
నీ పేరు సౌమ్య. ఈ జనరేషన్ అంటే ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఐదేళ్ల నుంచి లవర్స్ అయ్యి ఉండి అసలు తెలియకుండా ఉండడం అనేది విచిత్రంగా ఉంది.
అంటే షాపింగ్ మాల్ కదా మేడం, చాలా పెద్దగా ఉంటుంది. అంటే కొలీగ్స్తో కొంచెం క్లోజ్గానే కదా అందరు ఉంటారు. నేను కూడా అట్టనే ఉండేమో ఆయన అని
ఓహో, ఎవరు అందరితోనూ ఒకేలా మాట్లాడుతున్నప్పుడు షో ఆఫ్ ఇచ్చేవాడు అనమాట.
అట్లా.
నువ్వు కూడా డబ్బులు ఇచ్చావా తల్లి?
నేనేమి ఇవ్వలేదండి.
పోన్లేమ్మా. ఎవరితోనా ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరు? ఎవరితోనా?
ఉందండి, నాతో ఉంది.
ఎవరితో? నీతో ఉందా?
నువ్వమ్మా కవిత?
నీకు కూడా ఉందా ఫిజికల్ రిలేషన్?
ఆ! ఉందండి.
ఓ ఆర్ని, ఏరా బాబు ఏంటి సంగతి?
ఆహా,
వాళ్ళిద్దరు ఎవరో నాకు తెలియదు. వాళ్ళిద్దరు ఎవరో తెలియదు మేడం.
అబ్బా
స్టార్ట్ చేశారు అసలు.
రే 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 చీకటి
ఏంటమ్మా తెలియదని చెప్పేసి.
ఏమా వీళ్ళ వీళ్ళ దాంట్లోనే పని చేస్తున్నావా నువ్వు?
వాళ్ళ దాంట్లోనే పనిచేస్తారు.
మరి తెలియదేంటి? మొఖాలు తెలీదా, వాళ్ళు తెలీదా?
అంటే వాళ్ళే తెలియదు మేడం.
ఏం మాట్లాడుతున్నావు?
మీ షాప్ లో వీళ్ళిద్దరు వర్క్ చేస్తున్నారా లేదా? మీరు కూడా మీరు చేస్తున్న షాప్ లో
చేస్తున్నారు కానీ అంతగా తెలియదు మేడం.
ఏమయ్యా ఎంతమంది, ఎంత బీభత్సమైన షాప్ మీద నాకు అర్థం కాలే
కదా. ఎంత అంతగా తెలియదంటే కొంతగా తెలుసా?
అంటే అలాగే
ఎంతమంది ఉంటారు మీ స్టాఫ్ మొత్తం? మీ పదిహేను మందిలో ఇద్దరు తెలియట్లేదా నీకు?
మొత్తం పదిహేను మంది ఉంటాం. తెలియదు మేడం వాళ్ళు.
అదే తప్పించుకునేటటువంటి ముచ్చట్లు.
నీకు అదేంటి చెప్పు, ఆ షాప్లో పని చేస్తున్నావు, మరి ఈ అమ్మాయిలు ఇద్దరు నువ్వే అని చెప్పి వచ్చారు.
ఐదేళ్ల పరిచయం అని
మామూలు క్యాజువల్గా మాట్లాడేవాళ్ళు.
క్యాజువల్గా మాట్లాడావు.
తెలియదు అంటావేంటి మరి? నాకు మామూలు పరిచయం అంటే మేమంతా కొలీగ్స్ అనాలి, మొఖ పరిచయమే లేనట్టు చెప్తావేంటి?
కాదు, నువ్వు క్యాజువల్ గానే అన్ని చేసినావా?
చెప్పు సమాధానం.
క్యాజువల్ గానే చాటింగ్లు, క్యాజువల్ గానే గోల్డ్ తీసుకోవడం, క్యాజువల్ గానే అమౌంట్ తీసుకోవడం, అవన్నీ క్యాజువలేనా నీకు?
నీ క్యాజువల్లో ఏమేమి ఉంటాయో చెప్పమంటున్నారు నీ టెక్స్ట్ బుక్లో, చెప్పు.
క్యాజువల్ గానే మాట్లాడాను మేడం.
క్యాజువల్ గా అయితే ఎవరు రూమ్ దాకా అయితే రారు కదా.
మాట్లాడు మరి, మాట్లాడకపోతే ఎలా? క్యాజువల్ అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఆ అమ్మాయిని డబ్బులు వాడుకున్నావు అంటే ఇద్దరితోని శారీరకంగా కలిసేవని వాళ్ళిద్దరు అంటున్నారు. మరి నువ్వు వాళ్ళు వాళ్ళు అంత గట్టిగా అలిగేషన్ వేస్తుంటే నువ్వు క్యాజువల్ అన్నవాడు, నువ్వు ఇప్పుడు సైలెంట్గా ఉన్నావు. సార్ వాళ్ళిద్దరు అబద్ధాలు ఆడుతున్నారు, చచ్చి ఇది అన్యాయం సార్, ఏదో రచ్చాలిగా.
వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు సార్, నాకు ఏ గోల్డ్ ఇవ్వలేదు.
మౌనం అంగీకారం అంటారు, నువ్వు ఇప్పుడు నిజం అనుకుంటాం మేము.
ఆ అబ్బాయి కంగారు పడుతూ కూర్చుండిపోయాడు, వాళ్ళిద్దరు వచ్చి ఇక్కడ
తిప్పి కొడితే పదిహేను మందిలో వాళ్ళిద్దరు తెలియదు అంటున్నాడు.
అబద్ధాలు అని అంటే సిగ్గుండాల
మరి. సిగ్గుండాలంటే మీ ఇద్దరు అడుగు బుద్ధి
ముఖం మీద చెప్తున్నాడు అబద్ధాలు, మాకే తెలుస్తున్నాయి. పదిహేను మందిలో ఇద్దరు ఎంప్లాయీస్ తెలియదు నీకు పూర్తిగా, మొఖ పరిచయమేనా?
అసలు ఏ ఆడవాళ్ళు ఇలా మోసపోకూడదు. ప్రతి ఓళ్ళు గురించి ఎంతమంది ఆడవాళ్ళకి ఇలా జరుగుతుందో.
ఫైవ్ ఇయర్స్ నుంచి మేడం లవ్ చేసి.
నువ్వు కూడా ఫైవ్ ఇయర్సా? ఈవిడ ఫైవ్ ఇయర్స్, నువ్వు ఫైవ్ ఇయర్స్.
ఆయన వచ్చింది ఫైవ్ ఇయర్స్ బ్యాకే, రాగానే పడేసాడు వీళ్ళని.
ఎవరన్నా ఉన్నారమ్మా?
పెళ్లి చేసుకుంటా, మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ లెక్క చూసుకుంటా.
అమ్మ లవ్ అంటే ఏదో సంవత్సరం చేశారు, రెండు సంవత్సరాలు చేశారు అనుకోవచ్చు. ఐదేళ్ల వరకు ఎందుకు కంటిన్యూ చేశారు? మీరు వయసులోనే ఉన్నారు, ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకోవచ్చు కదా.
కొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఉండే, అవి క్లియర్ అయినాక చేసుకుందామని మేము కూడా వెయిట్ చేసినాం. మా ఇంట్లో మా అన్న వాళ్ళకి కూడా తెలుసు మేడం. మా అన్న కూడా మాకు సపోర్ట్ చేసి కొన్ ఒక ఫైవ్ ఇయర్స్ అట్లా ఆగినాక ఇంట్లో ఒప్పించి పెళ్లి చేస్తామని చెప్పారు. తర్వాత ఈయన కూడా మా ఇంటికి వచ్చి ఒక్కొక్కసారి మాట్లాడేవాడు.
ఓహో, ఇంటి వరకు వచ్చాడు.
ఏమయ్యా ఇంటికి వెళ్ళావా? పోనీ అదన్నా ఒప్పుకో.
ఇంటికి ఇంటికి వెళ్ళాం మేడం.
మరి మరి నాకు అసలు తెలియదండి అంటావేంటి? వాళ్ళు ఇళ్ళకి వెళ్ళావు, భోజనాలు చేసావు.
అంటే వాళ్ళు చెప్పిన విషయంలో నాకు తెలియదు మేడం. అట్లా
ఏం మరి ఏమని వెళ్ళావయ్యా? ఒక ఎంప్లాయీ ఇంటికి ఏమని వెళ్ళావు?
ఫ్రెండ్స్గా వెళ్ళాను మేడం.
అబ్బా అంటే వాళ్ళు నా లవర్స్ కాదు, వాళ్ళు నా లవర్స్ కాదు.
ఇప్పుడు అసలు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఒప్పించడానికి ఎంతసేపు పట్టింది?
ఎవరూ తెలియదు అంటావు, తర్వాత క్యాజువల్ అంటావు, కొద్దిగా తెలుసు అంటావు, ఇంటికి వెళ్ళాను అంటావు.
ఆహా, తెలీదు అన్న వర్షన్ ఏంటంటే వాళ్ళ సంబంధం ఉందంటున్నారు కదా, యాజ్ లవర్స్ గా ఆ విషయం నాకు తెలీదు అంటున్నావు, అంతేనా?
నాకు సంబంధం లేదా?
అది
ఫిజికల్గా కూడా ఏ సంబంధం లేదు.
ఫిజికల్గా కూడా ఏ సంబంధం నేను తీసుకో తీసుకోలేదు సార్.
ఆ అమ్మాయి బంగారం నువ్వు తీసుకోలే, ఆ అమ్మాయి డబ్బులు నువ్వు తీసుకోలే. అమ్మ మీ ఇద్దరితో పాటు ఇంకా చాలా మంది లిస్ట్ ఉందా మీకు తెలిసినంత వరకు? మీ ఇద్దరు బక్రాలు అయ్యారని మీకు ఒకరికొకరు తెలిసింది కదా. మిగతా కొలీగ్స్ని అడిగారా? మిగతా అమ్మాయిలు, మీ వయసు అమ్మాయిలు చాలా మంది ఉంటారు కదా బట్టలు కొట్టంటే, అడగలేదా?
ఆ! అడగలేదండి మేము.
ఉన్నారేమో చాలా మంది.
మీ ఇద్దరికి ఎప్పుడు తెలిసింది మీరిద్దరు ఉన్నారని?
అన్నీ మాయ మాటలు చె చెప్పి మోసం చేస్తారు ఆడవాళ్ళని.
అమ్మ ఇప్పుడు అవన్నీ జనరల్ టాపిక్స్ మాట్లాడొద్దు. ఇప్పుడు నీ కళ్ళు ఎదురుకుంటా నాకు ఎటువంటి సంబంధం లేదు అంటున్నారు. మీరిద్దరూ అతన్ని అడగండి, అతన్ని ప్రశ్నించండి, మమ్మల్ని చూస్తారేంటి? ఎప్పటి నుంచి అంటున్నాడు మీ ఇద్దరితో సంబంధం లేదని? ఇప్పుడైనా షోలోనైనా
కదా! ఎప్పటి నుంచో.
నాకు తెలియదు అసలు.
తెలివందే సినిమాలకు వచ్చినావా, తెలివందే పార్క్ వచ్చినావా, తెలివందే చాటింగ్ చేసినావా?
చెప్తున్నా కదా ఫ్రెండ్స్గా వచ్చినాని.
ఫ్రెండ్స్ అయితే ఎవరైతే ఫిజికల్ గా కలవరు కదా ఫ్రెండ్స్.
సరే సినిమాలకి అంతా గ్రూప్తో వెళ్ళారా, మీరిద్దరు వెళ్ళారా? పార్కులకి మీరిద్దరు వెళ్ళారా గ్రూప్?
మేము ఇద్దరమే వెళ్ళాం మేడం.
మరి మీరిద్దరు ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్ వెళ్తారు, ఫ్రెండ్స్ వెళ్ళకుండా ఎలా ఉంటారు మేడం ఈ జనరేషన్లో ఫ్రెండ్స్?
బాబు అదంతా ఫ్రెండ్షిప్పే. మరి శారీరకంగా కలవటం అనేది అమ్మాయి అంటుంది.
నేను కలవలేదు మేడం,
అగోనమ్మా.
మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు.
నేను నిజమే చెప్తున్నా, కలవలేదని చెప్తున్నా.
నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది. వాళ్ళ ఫ్రెండ్ రూమ్ లోనే సార్ మేము కలిసింది కూడా.
ఇప్పుడు అది కూడా కనిపెట్టాలా మేము, మీ ఫ్రెండ్ రూమ్ ఎక్కడ ఏంటి అని?
కాదు నవ్వుతున్నావేందయ్యా? కాదు అసలు ఉందా నీకు సంబంధం ఉందా లేదా?
లేదు సార్, అసలు సంబంధం లేదు సార్.
మరి ఎందుకు ఇద్దరు ఆడపిల్లలు ఇక్కడికి వచ్చి
ఎందుకమ్మా మీరిద్దరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళే చూసుకుంటారు ఇవన్నీ.
కంప్లైంట్ ఎందుకులే మేడం, అంటే మామూలు ఫ్రెండ్స్గా అంతే మేడం. కంప్లైంట్ ఫ్రెండ్స్గా వెళ్ళాం మేడం, ఫ్రెండ్స్గా వెళ్ళాం మేడం.
ఫ్రెండ్స్గా ఫ్రెండ్స్గా వెళ్ళి పడుకున్నావా ఇద్దరితో? ఇద్దరితో ఒకేసారి ఎట్లా లవ్ చేసావే, ఎట్లా మేనేజ్ చేసావు?
ఒకేసారి కాదు పోయాడు.
అంటే ఆమె అంటే ఆమె నన్ను ఇష్టపడింది, అందుకని అలా చేసేసాను.
ఏం చేసావు? లవ్ చేసావా, ప్రేమించావా, పక్కలో పడుకున్నావా, ఏం చేసావు చెప్పయ్యా?
ప్రేమించాను సార్.
ప్రేమ నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కకు, మేము తట్టుకోలేకపోతున్నావు. నువ్వు మొత్తం ఎక్కడ ఏ కొండ మీద ఉన్నావో చెప్పు. ఇద్దరిని ప్రేమించాను అన్నావు, ఇద్దరితో ఉన్నావా లేదా?
నేను ఇద్దరిని ప్రేమించలేదు, తను మాత్రమే ప్రేమించాను.
మరి ఈ అమ్మాయి దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నావు?
నేను ఆ అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకోలేదు,
ఇంకెన్ని ఒప్పించాలయ్యా నీతో?
నేను డబ్బులు తీసుకోలేదు మేడం.
గంట నుంచి మాట్లాడుతుంటే ఇప్పుడు వచ్చింది ఒక కంక్లూజను.
ఇద్దరితోనే శారీరకంగా కలిసావా? అంతవరకు ఒప్పుకుంటావా?
ఆ అమ్మాయితో మాత్రమే కలిసి.
ఎవరు? ఆ అమ్మాయి ఈ అమ్మాయి కాదు, సౌమ్యతోనా కవితతోనా?
ఇప్పుడు దాకా అమ్మాయిని కూడా ఒప్పుకోలేదుగా నువ్వు.
ఎవరితో కలిసావు?
సౌమ్యతోనే సార్.
కవిత ఏం కాదు, కవితతో బంగారం లింకు లేదు, డబ్బులు లింకు లేదు, శారీరక శారీరక సంబంధం కూడా లేదు.
కవిత అసలు నాకు అసలు ఏ లింకు లేదు సార్, ఏ లింకు లేదు సార్ మొత్తం.
సౌమ్య నువ్వు అవుట్ అంటమ్మా. మరి ఏం చేద్దాం చెప్పు, నువ్వు మాట్లాడు. మరి నువ్వు కంప్లీట్గా డిలీట్ చేశాడా?
కవిత కవిత అవుట్ అట.
కవిత నువ్వు అవుట్ అంట.
ఈయన అన్ని అబద్ధాలు ఆడుతున్నాడు.
నాన్న మీ ఇద్దరికి ఒకరికొకరికి అసలు ఎట్లా తెలిసింది ఈ అమ్మాయి నా మోసం చేస్తున్నాడని?
వీళ్ళ ఫ్రె వీళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి మాకు చెప్పిండండి.
ఏమని?
ఇట్లాగ తప్పు ఇట్లా చేస్తున్నాడు అనేసి. ఇంకా మేము ఇది వీళ్ళున్న చోటకి వెళ్ళిపోయి చూసేటప్పటికి వీళ్ళిద్దరు రూమ్‌లో ఉన్నారు.
ఓర్ని పట్టుకుని లాగి నాలుగు పీకావా?
మేము చూసేసాం.
అసలు నువ్వు అమ్మాయిని అడిగావా ఇదేంటి నా లవర్తో నువ్వు ఉన్నావా,
ఆ! అడిగాను.
నేను కూడా ఈమెని అక్కడ చూసి నేను కూడా షాక్ అయినా మేడం.
ఏంటి ఇక్కడ దాకా వచ్చావా అసలు ఏంటి అని అడిగి ఉంటావు.
అడిగా, ఆమె కూడా అప్పుడు నాతో చెప్పింది, నాతో కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి ఇతనే రిలేషన్షిప్ మెయింటైన్ చేసిండు అని.
అప్పుడు నేను ఇతనికి అడిగితే అతను అయితే ఏం రెస్పాండ్ అవ్వలేదు.
అసలు ఈ పిల్ల అమాయకంగా ఉంది, అంత పోటాడే టైప్ కూడా కనిపించట్లే. డబ్బులు అడిగితే ఇచ్చేస్తుంది, అన్ని ఇచ్చేస్తుంది, తెలుస్తుంది కదా.
సో ఇద్దరిని వాడుకున్నారన్నది ఫస్ట్ టైం ఆ రోజే తెలిసింది మీకు.
ఆ రోజే తెలిసి.
అసలు నువ్వు ఊరుకొని ఉండవు కదా, ఈవిడంటే పోనీ అమాయకం, నువ్వు అసలు జీవితం నాశనం చేసినట్టే లెక్క. ఏమని నువ్వు ఏం జరిగింది అసలు అక్కడ? ఎన్ని రోజులైంది మీకు తెలిసి ఇలా ఇలా ఒక సీన్ ఉందని? మీ ఇద్దరేనా ఇంకా స్టాఫ్ తో కూడా ఉన్నాడా?
తెలీదండి ఇంకా నాకైతే ఇప్పుడు ప్రెసెంట్ ఈ అమ్మాయి గురించి ఒక్కటి తెలిసింది ఇప్పుడు.
అది మీరిద్దరు అక్కడ రూమ్ దగ్గర చూసుకున్నారు?
అక్కడ రూమ్ కి సడన్ గా ఈ అమ్మాయి వచ్చేసరికి మేము చూసి నేను కూడా షాక్ అయినా.
ఓకే.
మా కవిత ఇప్పుడు నీతో ఎక్కడమ్మా అదే రూమ్ లో కలిసేవాడా?
ఇంకో రూమా?
వేరే రూమ్.
వేరే రూమ్ లో.
మీరు కూడా హోటల్స్ కి, సినిమాలకి, పార్కులకి వెళ్ళేవాళ్ళ?
వెళ్ళేవాళ్ళు.
ఫొటోస్ ఏమైనా దిగావమ్మా నువ్వు?
ఫొటోస్ కూడా దిగామండి మేము.
ఇప్పుడు ఏం చెప్తాడో విందాం.
కాదు నవీన్, ఇద్దరితో ఉందని అంటున్నావు.
సార్ తనతో ఫ్రెండ్షిప్పే సార్, తనతో రిలేషన్.
ఆవిడతో కూడా ఇందాక ఫ్రెండ్షిప్ అనే అన్నావు. ఆవిడతో నీకు ఆల్రెడీ టైం స్పెండ్ చేయడానికి కుదరదు.
నీ వర్డ్స్ యొక్క మీనింగ్స్ మాకే అర్థం కాదు.
ఒకే చోటకి సినిమాలకి ఎట్లా వెళ్తున్నావు, పార్క్కి ఎట్లా వెళ్తున్నావు?
ప్రేమించాను మేడం, తను ఫ్రెండ్షిప్పే మేడం, తను ప్రేమించాను మేడం.
ప్రేమించిన అమ్మాయితో ఏం పని చేస్తావో ఫ్రెండ్తో కూడా అయ్యే పనులు చేస్తావా?
యాలే మేడం, ప్రేమించిన అమ్మాయితోనే చేస్తాను మేడం.
మరి ఈవిడతో కూడా ఎందుకు వెళ్ళావు?
ఆమె ఫ్రెండ్ ఒక రోజు ఎవరు లేరు రారా జస్ట్ తోడుగా ఉంటావు అంటే వెళ్ళాను.
సరే ఆ అమ్మాయి సరే ఆ అమ్మాయి కేసు పెట్టదు, ఈ అమ్మాయి కేసు పెడుతుంది.
పర్లేదా, జైలుకి వెళ్తావా?
జైలు అలా కాదు మేడం.
పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ పెట్టుకొని ఫుల్గా వాడేసినందుకు ఆ అమ్మాయి three seventy six I P C case file చేస్తుంది. టూ త్రీ మంత్స్ జైలుకి వెళ్ళాలి.
వాడేలేదు అంటున్నా కదా మేడం, నేను వాడేలేదు అంటున్నా కదా మేడం.
ఆవిడ దగ్గర ఫోటోలు ఉన్నాయి, అది పోలీసులు చూసుకుంటారు నాన్న, మేము కనిపెట్టలేకపోతున్నాం కదా, నువ్వు ఒప్పుకోలేకపోతున్నావు, ఇన్స్టాల్మెంట్లో ఒప్పుకుంటున్నావు అన్ని. నాన్న పద పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దు. కానీ నువ్వు ఉన్న అమాయకత్వానికి నీ వెనకాల ఎవరో ఒకరు ఉండాలి, లేకపోతే కష్టం.
అంటే ఓ రోజు అంటే వాడుకోవాలంటే అలా కాదు మేడం, అది తెలియకుండా జరిగిపోయింది మేడం.
ఆహా, వర్షం కురిసింది ఆ రోజు.
నువ్వు తెలియకుండా అమ్మాయిలతో గేమ్స్ ఆడతావా?
అరే నేను నిన్ను ప్రేమి
అమ్మాయిలతో సినిమాలకి పార్క్లకి అవి గేమ్స్ నువ్వు ఆడు తెలియకుండా చేస్తావా?
తను తన గురించి అడగట్లేదు, తిని గురించి అడుగుతుంది.
నేను తిని గురించే చెప్తున్నా సార్, తెలియక ఆ రోజు జరిగిపోయింది సార్.
మరి సినిమాలకి హోటల్కి కూడా వెళ్ళానని చెప్పేసి అన్నావు కదా, ఫ్రెండ్స్కి వెళ్ళావా?
అది ఫ్రెండ్స్గా వెళ్ళాను మేడం.
అమ్మాయి ఉంది కదా లవర్గా ఆల్రెడీ, మరి చెప్పావా అమ్మాయికి పోనీ? ఏ నువ్వు ఒక పెద్ద చీటర్ అని తెలుస్తుంది లేవయ్యా.
నాన్న ఎందుకు వచ్చారు నాన్న ఇక్కడికి మీ ఇద్దరు?
న్యాయం కావాలని వచ్చు.
నేనైతే మేడం ఆయనని జైల్లో నన్ను వేయాలి, ఉరి శిక్ష అయినా తీయాలి మ్యామ్.
సూపర్. నువ్వేం ఏం చేద్దాం? వాళ్ళిద్దరు న్యాయం, ఒకళ్ళు న్యాయం అడుగుతున్నారు, ఒకళ్ళు పనిష్మెంట్ అడుగుతున్నారు. ఆ రెండు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయి కేసులు.
నేను ఆ అమ్మాయిని మాత్రమే ప్రేమించాను మేడం. ఆ అమ్మాయి జస్ట్ నేను మామూలు ఫ్రెండ్స్గా.
నువ్వు ప్రేమించిన అమ్మాయి ఉరేయమంటుంది.
నవీన్ ఒకటే పాయింట్, ఇంకా ఈ డొంక తిరుగుడు వద్దు, అర్థమైందా? ఒకరిని కొద్దిగా అండి, ఒకరు ట్వంటీ ఫైవ్ అండి, ఒకరు ఫిఫ్టీ పర్సెంట్ అండి, ఇది ఫ్రెండ్షిప్ అండి. ఇప్పుడు కొత్త కొత్త డెఫినేషన్ మాకు నేర్చు నేర్పించొద్దు, మాకు చాలా డెఫినేషన్లు తెలుసు. ఇందులో ఎవరిని ప్రేమించావు ఎవరిని ప్రేమించలేదు అనేది ఇక్కడ కాన్సెప్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ క్యాండరించి నీ మీద ఉమ్ము అయిపోతున్నారు, నిన్ను జైలుకి పంపిస్తారు.
సార్
విను విను, అది కాదు,
జైలు అనగానే కేసు అనగానే భయపడుతున్నాడు, అప్పుడే నోట్లో నుంచి వస్తున్నాయి మాటలు.
ఇప్పటికైనా కూడా నీకంటూ ఒక బ్రతుకు కావాలి, ఇందులోంచి బతికి బయటపడాలి అంటే కనుక వాళ్ళిద్దరిలో నాకు ఒకటే కావాలి, ఎవరిని డబ్బులు వాడుకున్నావు, ఎవరిని శారీరకంగా వాడుకున్నావు.
నేను ఇద్దరిని వాడుకున్నా సార్.
ప్రేమ ఇద్దరిని శారీరకంగా వాడుకున్నావు.
నేను ఇద్దరిని వాడుకున్నా. వాడుకున్నా సార్.
డబ్బులు ఎవరిని వాడుకున్నావు? అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకున్నావా లేదా?
తీసుకున్నా సార్.
ఇద్దరి దగ్గర తీసుకున్నావా?
లక్ష తీసుకున్నా సార్.
లక్ష రూపాయలు కవిత దగ్గర?
అవును సార్.
లేదంటే ఆ అమ్మాయి దగ్గర?
ఆ అమ్మాయి దగ్గర, కవిత దగ్గర.
కవిత దగ్గరే. మరి ఎందుకు ఇప్పుడు వరకు బొక్కాయిస్తున్నావు?
ఏం చేస్తారు ఇల్లు అనుకున్నావా?
వద్దనుకున్నా సార్.
వీళ్ళిద్దరు కనిపించే లిస్టు, కనిపించని లిస్ట్ ఎంతమంది ఉన్నారు నీ జీవితంలో ఇప్పుడు లైవ్ లో?
తెలీదు సార్.
తెలీదా నీకు? లెక్క తెలీదా? లేరా?
లేరు సార్. అట్లా
లేరా?
ఇందాక నుంచి అయ్యే చెప్తున్నావు, నిన్ను నమ్మడానికే లేదు.
వాళ్ళు కూడా బయట ఉన్నారు, పిలిపించమంటావా? వాళ్ళు కూడా వచ్చారు బయట, పిలిపించమంటావా?
అంటే ఒక్క అమ్మాయే సార్, ఎవరు లేరు సార్.
ఇంకొకటి ఉంది. ఒరే బాబు, నువ్వు గుడి మెట్లు ఎక్కిస్తున్నావు కదరా బాబు, ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు, ఒక మెట్టు.
జాబ్ ఎప్పుడు చేస్తున్నావు? ఎప్పుడు ఇల్లు నేసుకున్నావు?
ఎంతమందిని పడేస్తున్నావు?
నువ్వు బట్టల షాప్ ఎంచుకుంది కూడా ట్రయల్ రూమ్స్ గురించి అనుకుంటా.
ఎంత క్యాజువల్ గా ఉన్నాడు ఈ అబ్బాయి అసలు.
యాలేదు సార్, వాళ్ళ వాళ్ళకి నాకు అవసరం, నాకు వాళ్ళ అవసరం అంతే అయిపోయింది.
నీతో ఏం అవసరం వాళ్ళకి?
ఏం అవసరం రా వాడికి దొబ్బి, వాళ్ళకి ఏం అవసరం?
నువ్వేమైనా వాళ్ళకి ఏమైనా కొనిపెట్టావా, ఏమైనా షికారులు చేయించావా? నువ్వేం చేస్తున్నావు వాళ్ళతో?
నాకు ఇష్టం లేదు మేడం వాళ్ళంతే.
నీ ఇష్టమే వాడుకోవడం, నీ ఇష్టమే డబ్బులు వసూలు చేసుకోవడం, నీ ఇష్టమే వదిలేయడం. అందుకే అట్లా చేసేందుకే పనిష్మెంట్లు ఉంటాయి.
గుండు గీయించి జైల్లో పెట్టిస్తారంట, అది వాళ్ళ ఇష్టం అంట. ఓకేనా మరి?
కాదు సార్, నన్నే వాడుకొని మోసం చేసింది.
నిన్నే వాడుకోవటానికి ఉందిరా?
ఏ రకంగా ఏ రకంగా చెప్పు నాన్న, నీ వర్షం చెప్పమ్మా.
రేప్ చేశారు అనలేదు.
పాప ఏం కష్టం నాన్న, నీకేం కష్టం వచ్చింది? పార్కు తీసుకెళ్లారు ఇష్టం లేకుండా, సినిమా తీసుకెళ్లి నొక్కారు.
ఏమా మీరిద్దరు ఆయన రేప్ చేశారంట.
ఛీ, మేమెందుకు అలాంటి పనులు చేద్దాం?
చెంప అలా కొడతా.
అది
ఇప్పుడు ఇంకో ఎవరిని ఎవరిన మోసం చేస్తారు
ఉంటారు మేడం, చాలా మంది లిస్ట్ లో ఉంటారు.
ఏంటి ఎటు పడితే అటు మాట్లాడుతున్నాడు?
ఎవరు మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారమ్మా?
విజయవాడ మేడం.
నువ్వు ఇక్కడ గాలి పనులు చేసుకుంటూ
బిజీగా ఉంటావు.
యాలే మేడం, వాళ్ళకి అవసరం ఉంది నాతో, నాకు అవసరం ఉంది, తీరిపోయింది మేడం అంతే.
నాకేం అవసరం ఉంది నీ దగ్గర చెప్పు.
నువ్వే కదా వద్దన్నావు, మళ్ళీ ఎందుకు ఇప్పుడు కావాలంటున్నావు అర్థం కావట్లేదు.
అమ్మాయి కావాలని ఏమనట్లా, ఇంకొక అమ్మాయిని తగులుకున్నావని మాట్లాడుతుంది.
చెప్తున్నా, నువ్వు నమ్మించినందుకే కదా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.